ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలంటే ఏం చేయాలి? ఆక్సిజన్ గురించి అవగాహన అనేది కోవిడ్ వచ్చిన తర్వాత బాగా పెరిగింది. అంతకుముందు ఈ పల్స్ ఆక్సిమీటర్, దాంట్లో ఆక్సిజన్ ఎలా చూసుకోవటం, దాని గురించి అవగాహన చాలామందికి ఉండేది కాదు. ఇప్పుడు అందరికీ కూడా పల్స్ ఆక్సిమీటర్ అనే దాన్ని ఉపయోగించటం, దాంట్లో ఆక్సిజన్ శాతం ఎంత ఉండాలి, నాడి వేగం ఎంత ఉండాలి అనేది అర్థమైంది. సాధారణంగా ఆరోగ్యవంతులకు పల్స్ ఆక్సిమీటర్లో ఆక్సిజన్ శాతం తొంభై ఐదు పైన ఉండాలి, నాడి వేగము డెబ్బై రెండు ఉండాలి. కోవిడ్ వచ్చిన వాళ్ళు ఆక్సిజన్ శాతము తగ్గితే పొట్ట మీద పడుకుంటే ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. రెండు నుంచి మూడు శాతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పొట్ట మీద పడుకోవటాన్ని వైద్య పరిభాషలో ప్రోన్ పొజిషన్ అంటారు. మరి పొట్ట మీద బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు, స్థూలకాయం ఉన్నవాళ్ళు పడుకోలేరు. మరి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు సైడ్కి పడుకోవచ్చు. వెల్లకిల్లా ఈపి మీద పడుకోవటం కంటే ఆక్సిజన్ లెవెల్ పెరగటానికి పొట్ట మీద పడుకోవటం లేదా సైడ్కి పడుకోవటం. పొట్ట మీద పడుకున్నప్పుడు కూడా దిళ్ళు ఛాతీ కింద ఒక దిండు, తొడల కింద ఒక దిండు, కాళ్ళ కింద ఒక దిండు, ఆ విధంగా దిండ్ల మీద పడుకోవాలి. తలని ఒక పక్కకు పెట్టి పడుకోవాలి. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ పద్ధతిని అవలంబించి సహజ సిద్ధంగా రెండు నుంచి మూడు శాతం ఆక్సిజన్ను పల్స్ ఆక్సిమీటర్లో పెరుగుతుంది. మరొక విధానం ఆక్సిజన్ లెవెల్ పెరగాలంటే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం, వీటి ద్వారా కూడా ఊపిరితిత్తుల యొక్క పనితీరు మెరుగుపడుతుంది. ప్రాణాయామం చేసేటప్పుడు లోపలికి గాలి పీల్చుకుని వదలటం, సంకోచ వ్యాకోచాలు ఊపిరితిత్తుల్లో పెరిగి ఆ విధంగా ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. మనకు సాధ్యమైనంత వరకు ఇంట్లో అయినా నడవటం, కొంత శారీరక శ్రమ వ్యాయామం ద్వారా కూడా ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది. ఇంకా కొంతమంది కర్పూరం పీల్చితే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా అని అనుమానం ఉంటుంది. కర్పూరము పీల్చటం వల్ల ఆక్సిజన్ లెవెల్ పెరగదు, అది ఊపిరితిత్తులకు ఏ రకంగా మేలు చేయదు. కర్పూరము వాడటం వల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. కనుక ఆక్సిజన్ శాతాన్ని పెంచుకోవటానికి ఎవరు కూడా కర్పూరం ఉపయోగించకూడదు. గర్భవతులకు ఎవరికైనా కోవిడ్ వచ్చి ఆక్సిజన్ శాతం పడినప్పుడు ఈ బోర్లా పొట్ట మీద పడుకోవచ్చా? దిండ్లు వేసుకుని ఛాతీ కింద తొడల కింద దిండు వేసుకుని పొట్ట మీద శిశువు మీద ఒత్తిడి లేకుండా గర్భ గర్భవతులైన స్త్రీలు కూడా బోర్లా ప్రోన్ పొజిషన్లో పడుకోవచ్చు. శరీరంలో ఆక్సిజన్ శాతం తగ్గినప్పుడు ఆయాసం వస్తుంది, ఛాతీలో నొప్పి వస్తుంది, కొంచెము తలనొప్పి. ఈ లక్షణాలతో పాటు పెదాలు నీలి రంగులో బ్లూ కలర్లోకి వస్తాయి. నాలుక బ్లూ బ్లూ కలర్లో మారుతుంది, ముఖ్యంగా నాలుక కింది భాగం. గోళ్ళు కూడా బ్లూ రంగులోకి మారుతాయి. శరీరంలో పెదాలు, నాలుక, గోళ్ళు ఈ నీలి రంగులో మారే ప్రక్రియని వైద్య పరిభాషలో సయనోసిస్ అంటారు. సైనోసిస్ అంటే రక్తములో ఆక్సిజన్ శాతము తగ్గి కార్బన్ డయాక్సైడు, బొగ్గు పులుసు వాయువు పరిమాణం పెరగటం వల్ల ఈ విధంగా వస్తుంది. ఎవరికైనా కూడా ఇలా పెదాలు, నాలుక, ముక్కు, ఈ గోళ్ళు, చేతివేళ్ళు బ్లూ రంగులోకి వస్తే దాన్ని అశ్రద్ధ చేయకూడదు. అంటే తీవ్రమైన ప్రాణవాయువు ఆక్సిజన్ రక్తములో లోపించినప్పుడు మాత్రమే అలా జరుగుతుంది. కొన్ని రకాల గుండె జబ్బులు, పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు, గుండెలో రంధ్రాలు ఉండటం, గుండె కవాటాల పనితీరు సరిగా లేనప్పుడు కూడా ఈ బ్లూ కలరు, ఈ సయనోసిస్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది పుట్టుకతోనే పిల్లలు బ్లూ రంగులో ఉంటారు, దాన్ని బ్లూ బేబీ అంటారు. ఇది తక్షణమే డాక్టర్ని సంప్రదించవలసిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఆక్సిజన్ పెంచుకోవాలంటే బోర్లా పడుకోవటం, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం, మరీ ముఖ్యంగా ప్రాణాయామం ద్వారా ఊపిరితిత్తుల యొక్క సంకోచ వ్యాకోచాలను మెరుగుపరిచి రక్తంలో ఆక్సిజన్ ప్రాణవాయువు శాతాన్ని పెంచుకుని మనం ఆరోగ్యకరంగా ఉండొచ్చు. ఆక్సిజన్ మనం తీసుకునేటప్పుడు ఒక బాటిల్ ద్వారా, బాటిల్లో సెలైన్ ఉంటుంది. ఆ సెలైన్ ద్వారా పొడిగా ఉండే ఆక్సిజన్ ఊపిరితిత్తులకు మంచిది కాదు. తేమతో కూడిన ఆక్సిజన్ మాత్రమే తీసుకోవాలి. అందుచేత ఈ బాటిల్లో ఉండే నీరుని, ఆ బాటిల్ని హ్యూమిడిఫైయర్ అంటారు. అంటే తేమతో కూడిన ఆక్సిజన్ మాత్రమే మనము ఉపయోగించాలి. ఎవరు కూడా పొడిగా ఉండే ఆక్సిజన్ ఉపయోగించరాదు. అలా ఉపయోగిస్తే పొడిగా ఉండే సిలిండర్ నుంచి డైరెక్ట్గా పైపు ద్వారా ముక్కులో పెట్టేస్తే ఊపిరితిత్తులు పాడైపోతాయి. ఈ విధంగా ఆక్సిజన్ని మనము వివిధ పద్ధతుల ద్వారా ఆక్సిజన్ శాతాన్ని రక్తంలో పెంచుకోవచ్చు.